అనేక రకాల ప్రాజెక్టులకి రూపకల్పన చేసి అందులో ఒక ప్రాజెక్టు వట్టెం రిజర్వాయర్. ఈ వట్టెం రిజర్వాయర్కి రెండు రకాల భూములు అవసరం ఉండేది. ఒకటేమో మొత్తం ప్రాజెక్టులో మునిగేటువంటి భూములు, రెండోదేమో ప్రాజెక్టు కట్టిన తర్వాత అందాల కోసం చెట్టు పెట్టడానికి కానీ ఇతర అవసరాల కోసం వాడుకునే భూములు, లేదా ఏమైనా వ్యాపారం కూడా చేసుకుంటూ తెలియదు కానీ రెండు రకాల అవసరాలు ఉంటాయి. ప్రాజెక్టు కోసం కట్టేటువంటి భూములు తప్పకుండా తీసుకోవాల్సిందే, దానికి ఎవరికీ అభ్యంతరం లేదు. ఎందుకంటే వారు దాన్ని వ్యతిరేకిస్తే ప్రగతి విరోధులు అంటాడు, అభివృద్ధిని అడ్డుకుంటారు అంటారు, కాబట్టి తీసుకోవాల్సిందే. కానీ ప్రాజెక్టుల పేరు తీసుకున్నటువంటి భూములకి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ కానీ, గతంలో కేంద్ర ప్రభుత్వం నియమించినటువంటి కొన్ని పద్ధతులు కానీ పాటించే అక్కెర ఉందని మాత్రమే ప్రజలు కోరుకుంటారు, మేధావులు కోరుకుంటారు, పార్టీలు కూడా కోరుకుంటాయి. కానీ ఇక్కడ కేసీఆర్ ప్రభుత్వం మాత్రం ప్రజల అభ్యంతరాలని, ప్రజల దరఖాస్తులని, ప్రజల యొక్క డిమాండ్స్ని గాలికి వదిలేసి నేనే రాజును, నేనే చక్రవర్తిని, నేను చెప్పిందే వేదమనే పద్ధతిలో ట్యాకిల్ చేసిన అనడానికి సజీవ సాక్ష్యం వట్టెం రిజర్వాయర్లో భూములు కోల్పోయిన రైతుల దీన గాథ. ఇలా వట్టెం రిజర్వాయర్లో జంగయ్య కుటుంబం, జంగయ్యకి నలుగురు కుమారులు, వారికి ఉన్న భూమి పంతొమ్మిది ఎకరాల భూమి. ఈ పంతొమ్మిది ఎకరాల భూమి కూడా వట్టెం రిజర్వాయర్లో మునిగేటువంటి భూమి కాదు ఇది. ఇలా ప్రాజెక్టు కింద క్యాంపులు వేసుకోవడానికి లేదా ఇతరత్ర అవసరాల కోసం అని చెప్పి తీసుకున్నారు. చాలా ప్రాజెక్టులలో అనుకున్న దానికంటే ఎక్కువ భూమికి తీసుకోవచ్చు, అనుకున్న భూమి కంటే తక్కువ అవసరం కూడా పడవచ్చు. కానీ ఇక్కడ తప్పకుండా తీసుకోవాల్సిన జాగా కాదు ఇది. జంగయ్య కుటుంబానికి ఉన్న పంతొమ్మిది ఎకరాల భూమి తప్పకుండా తీసుకున్నట్టు లేదు. అయినా తీసుకుంటప్పుడు ఇదే ఊర్లో ఒక ఎకరానికి కోర్టుకు పోయి వాళ్ళు పది లక్షల యాభై వేల రూపాయల కంపెన్సేషన్ తెచ్చుకున్నారు. వాళ్ళు వీళ్ళు ఏం కోరిండ్రు? అయ్యా మీరు మాకు మూడున్నర లక్షలు అంటున్నారు, ఇది తప్పు, మాకు పక్కోళ్ళకి ఎట్లయితే పది లక్షల యాభై వేల రూపాయలు వచ్చిందో ఆ ధర ఇవ్వమని చెప్పి వాళ్ళు కోరిండ్రు. మీరు కోర్టుకు పోండి కోర్టుకు పోండి అని చెప్పి కోర్టుకు పోయేటట్టు చేసి, కోర్టులలో అడ్వకేట్లను మేనేజ్ చేసి, కోర్టులను మేనేజ్ చేసి చివరికి వాళ్ళు తెచ్చినది ఏంటంటే రెండు లక్షల నాలుగు వేల రూపాయలు ఇస్తామని తెచ్చిండ్రు. అంటే పంతొమ్మిది ఎకరాల జంగయ్య కుటుంబానికి సంబంధించిన భూమికి ఎకరానికి రెండు లక్షల నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పి వాళ్ళు అన్నారు. వాళ్ళు మొత్తుకున్నారు, మేము తీసుకోము, మా మొత్తం కుటుంబం అంతా కూడా రోడ్ల మీద పడుతుంది, మా కుటుంబానికి ఉన్నటువంటి జీవనాధారమే ఇది, మా కుటుంబంలో నలుగురు కొడుకులున్నారని చెప్పి వాళ్ళు ఎంత వేడుకున్నా ప్రభుత్వం పట్టించుకోలేదు. చివరికి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా పట్టించుకోలేదు. మరి ఎందుకు ఆయనకు మనసు రాలేదో, ఎందుకు ఈ ప్రజల మీద మరి వాళ్ళకు జాలి కలగలేదో కానీ ఆ ఎమ్మెల్యే గారు కూడా పట్టించుకోలేదు. పట్టించుకోకపోతే గుండె పగిలిన జంగయ్య కుటుంబంలో ఒక కొడుకు మల్లేశం, ఆ మల్లేశం సూసైడ్ చేసుకున్నాడు. మూడు సంవత్సరాల క్రితం మల్లేశం సూసైడ్ చేసుకుని చచ్చిపోయాడు. ఇవాళ వాళ్ళ భార్య అనిత, వాళ్ళ పిల్లలు మోనిక, కార్తీక్ ఇద్దరు ఇవాళ అనాథ పిల్లలుగా మిగిలింది. ఆనాటి నుంచి ఆ మనిషి చచ్చిపోయినప్పుడైనా, మల్లేశం చచ్చిపోయినప్పుడైనా కలెక్టర్ గారు, ఇక్కడ ఉన్న ఎంఆర్ఓ గారు, లేకపోతే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు స్పందించి, అరే ఇప్పటికే కుటుంబాన్ని నష్టం జరిగింది, పాపం వాళ్ళకి ఏదో ఒకటి చేయాలన్నటువంటి జ్ఞానం వాళ్ళకు ఉండాలి. కానీ పట్టించుకోకపోవడం వల్ల అనేక సార్లు వాళ్ళ తమ్ముడు అల్లోజీ, అనంత అల్లోజీ, ఆ అల్లోజీ ఎంఆర్ఓ చుట్టూ తిరిగిండు, కలెక్టర్ గారి చుట్టూ తిరిగిండు, ఎమ్మెల్యే గారి దగ్గర పోయిండు, ఎక్కడ కూడా సమస్య పరిష్కారం కాలే. కళ్ళ ముందే రూపాయి ఇవ్వకపోయినప్పటికి కూడా ఆ పంతొమ్మిది ఎకరాల భూములలో క్యాంపులేసి ఆ పంతొమ్మిది ఎకరాల భూమికి కాంపౌండ్ వాళ్ళు పెట్టుకొని ఇవాళ జలసాలు చేసే ప్రయత్నం చేసింది తప్ప మరి కుటుంబానికి మేము పైసలు ఇవ్వలేదు కాబట్టి జ్ఞానం వాళ్ళకు లేకుండా పోయింది. మనసు ఇరిగినటువంటి, గుండె బావురమైనటువంటి, కళ్ళ ముందే తన భూమిని ఆక్రమించుకొని దౌర్జన్యం చేస్తున్నటువంటి ఆ ప్రభుత్వాన్ని నిరసనగా మరో దారి లేక పాపం ఇవాళ అల్లోజీ కూడా పద్నాలుగు రోజుల క్రితం ఇక్కడ మందు తాగి చచ్చిపోయింది. మందు తాగి చచ్చిపోయింది. మూడు రోజులు అల్లోజీ శవాన్ని గ్రామస్తులు వాళ్ళ బంధువులు ఇక్కడ మా కంపెన్సేషన్ ఇచ్చేంత వరకు, ప్రభుత్వం సమాధానం చెప్పేంత వరకు, ఈ సావు కారణమైన ప్రభుత్వం దిగివచ్చి మాకు మాకు మాట ఇచ్చేంత వరకు శవాన్ని తీయమని చెప్పి ఇక్కడ ఉంటే ఇలా ఆ ఏడుస్తున్న ప్రజలపైన, ఆ కుటుంబం పైన దౌర్జన్యం చేసి, వాళ్ళకు అండగా ఉన్నటువంటి నాయకుల మీద కూడా దౌర్జన్యం చేసి పోలీసులు కొట్టిన తీరు అత్యంత జుగుప్సాకరంగా ఉంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తాము.